నిరుత్సాహపరిచే ఈ సమయాలలో నిరీక్షణ మరియు నమ్మకం నిలకడలేనట్లు ఉండొచ్చు. సంతోషమనేది వెతికినా కనిపించనట్టుగా. అయితే అనిశ్చిత నీడలు మన మీద పడినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, శోధనలలో దేవుడు మీతో కలిసి నడుస్తాడు అని. ఒంటరితనం భారంగా ఉండవచ్చును. అయితే ఒకటి తెలుసుకోండి, దేవుడు మిమ్ములను వదిలివెయ్యలేదు అన్న విషయం. తుఫాన్లు రేగుతూ ఉండొచ్చు, అయితే ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకొనుండండి, అధికారం దేవునిదే అని. మనం ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడే మీ బలమునకు ఆధారం అన్న విషయం. ప్రోత్సాహాన్నిచ్చే దేవుని మాటలు మన పాదాలకు వెలుగు అంట. మన మార్గాన్ని వెలిగించే దీపం. మన హృదయాలు నిరుత్సాహపడి భ్రమపడినా సరే, ప్రతికూలతలలో దేవుని యొక్క ధైర్యాన్నిచ్చే వాగ్దానాలు ఒక జీవన రేఖగా ఉంటాయి. ఎన్నడూ మర్చిపోకండి, దేవుడు మీకు శాంతినిస్తాడు. మీ ప్రార్థనల్ని ఆయన వింటాడు. నిరుత్సాహకరమైన సమయాల్లో ఆయనే మీ లంగరు. ఒక నమ్మదగిన దేవుని సహించగలిగే ధైర్యాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుండగా డేవిడ్ జెర్మియాతో మీరు జాయిన్ అవ్వండి. హద్దులేని నిరీక్షణను తెలుసుకుంటారు, తడబడని నమ్మకాన్ని మరియు దేవుని సన్నిధి ఉంది అని. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో ఇప్పుడు జీవిత మలుపులో
ఆయన ఎవరన్నది మనం మర్చిపోయిన సమయాల్లో కూడా ఆయన మన పట్ల విశ్వాసముగా ఉన్నాడు. మనం ఆయన పట్ల విశ్వాసముగా లేము. మనము చర్చికి వెళ్ళనప్పుడు ఆయన మన పట్ల విశ్వాసముగా ఉన్నాడు. మనం ప్రభువు నామమును చెప్పనప్పుడు కూడా. అయితే మనము ఆయన పిల్లలమైనందున మనం దూరంగా వెళ్ళిపోయినా ఆయన ఎన్నడూ వెళ్ళిపోనివ్వలేదు.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ జెర్మియా దేవుడు మిమ్ములను విడిచిపెట్టలేదు అనే సందేశాన్ని చెప్తారు.
జిమ్ మరియు సింబలా మాకు ఎంతో మంచి ఫ్రెండ్స్. డానాకి నాకు చాలా ఏళ్ల నుంచి వాళ్ళు తెలుసు. దాదాపుగా ప్రతి ఏడాది మేము బ్రూక్లిన్ టాబర్నాకుల్లో మాట్లాడడానికి న్యూయార్క్ సిటీకి వెళ్తుంటాం. మీలో కొంతమందికి గుర్తుండి ఉంటుంది, నేను జబ్బుతో ఉన్నప్పుడు జిమ్ న్యూయార్క్లోని తన చర్చ్ సండేని వదిలి ఇక్కడికొచ్చి నేను లేనప్పుడు ఈ చర్చిలో మాట్లాడారన్నది. జిమ్ మరియు క్యారల్కు దేవుని విశ్వాసమును గురించి ఏదో తెలుసు. వాళ్ళు 2 ఏళ్ల పర్సనల్ నైట్ మేర్ నుంచి వెళ్తుండగా ప్రార్థించి, స్తుతించి బోధించారు. వాళ్ళ టీనేజ్ కుమార్తె క్రిసి ఏవో కొన్ని అనారోగ్య ప్రభావాల్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు అంతగా ప్రేమించి అంత విశ్వాసంగా సేవించే దేవుని పట్ల విముఖత చూపింది. వాళ్ళ హృదయాలు బ్రద్దలవుతున్న న్యూయార్క్ సిటీలోని బ్రూక్లిన్ టాబర్నాకిల్ ప్రజలకు పరిచర్యను కొనసాగించారు. ఆ సమయంలో కెరోల్ రాసిన ఒక పాట నాకెంతో ఇష్టమైన వాటిల్లో ఒకటయ్యింది. దాన్ని చాలాసార్లు విన్నాను. కొంతమంది అనుకోవడం ఆమె తన పాట ఆయన విశ్వాసపరుడు అనేది ఆమె కుమార్తె తిరిగొచ్చిన తర్వాత రాశారని. అది నిజం కాదు. ఆమె తన కుమార్తె తిరిగి రాకముందు రాశారు. ఆమె ఆ పాటను తన శరీరంలోంచి క్యాన్సర్ని తీసివేయడానికి జరిగిన సర్జరీ సమయంలో హాస్పిటల్లో బాగోతుండగా రాసింది.
ఆ కోరస్ ఇదిగో ఇలా ఉంటుంది. ఆయన విశ్వాసపరుడు, నా పట్ల విశ్వాసంతో ఉన్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆయన ప్రేమించే దయను నేను చూడగలను. నా హృదయంలో ప్రశ్నించుకున్న, నమ్మడానికి ఓడిపోయినా ఆయన విశ్వాసపరుడు, నా పట్ల విశ్వాసంతో ఉన్నాడు. కెరోల్ ఆ సమయంలో తన జీవితాన్ని రెఫర్ చేస్తూ ఆ పాట బాధ మధ్యలో జన్మించిన నిరీక్షణ పాట అని చెప్పారు. ఎంతగానో బాధపడుతున్నా ఆమె పాట ఆమె హృదయానికి బాంలాగా ఉందని చెప్పారు. మరొకసారి ఆమెకు విశ్రాంతినిచ్చింది. ఆమె ఆ సమయంలో రాసిన ఆ మాటలు ఆమె ముందుకు సాగడానికి సహాయపడ్డాయి. ఆమె కుమార్తె తిరిగి ప్రభువు వద్దకు రాకున్నా ఆయనను స్తుతించగలిగారు, ఆమె జీవితంలో అంత ప్రేమను విశ్వాసమును చూపినందుకు. తరువాత క్రిస్సీ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మోకాళ్ళుని క్షమించమని వేడుకున్నప్పుడు కెరోల్కు కీర్తనలు 119లోని 90వ వచనపు సత్యము వాస్తవమైంది. దేవుని విశ్వాస్యత కేవలం ఒక్క తరమునకే కాదు, కాని తరతరములు ఉండును. కెరోల్ ఒక కొత్త విధానంలో తన సొంత పాటను అనుభవించారు. అది ఎంతోమందిని ఆశీర్వదించింది. నాకు అసాధ్యం అనిపించింది, నా దేవునికి సాధ్యమని చూశాను. విశ్వసనీయత అనేది కేవలం విచిత్రమైన నైతికతే కాదు, లేదా పాత పద్ధతైన ధర్మము కాదు. అది నిజాయితీ యొక్క ముఖ్య భాగము. అది మన కల్చర్ని కలిపి ఉంచే గ్లూ. విశ్వసనీయత లేకుండా సంబంధాలనేవి నిలబడలేవు, సమాజము పని చేయలేదు. ఈ భూమి మీద జీవితానికి అది తప్పనిసరి. వేరుగా చెప్పాలంటే దేవుని విశ్వాస్యత లేకుండా ఉదాహరణకు యూనివర్స్ అనేది తప్పుగా అనూహ్యంగా ఉంటుంది. ప్లానెట్స్ వాటి ఆర్బిట్స్లో వాబులవుతాయి. ప్రకృతి నియమాలు నమ్మదగినవిగా ఉండవు. సూర్యుడు తనకిష్టం వచ్చినప్పుడు వస్తాడు, రాకపోయినప్పుడు రాడు, అంతే. దేవుని విశ్వాస్యత లేకుండా యూనివర్స్లో అసలు స్థిరత్వమే ఉండదు. మీకు తెలుసా, బైబిల్ కొలస్సా 1:17లో ఇలా చెప్తుందని, ఏమనంటే యేసుక్రీస్తు ద్వారా ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కీర్తనలు 89:2 ఏం చెప్తోందంటే దేవుని విశ్వాస్యత ఆకాశమందే స్థిరపరచబడి ఉందని. ఆదికాండములో మనకు ఉన్న గొప్ప వాగ్దానములలో ఒకటి ఏంటంటే, నాకైతే అది దేవుని విశ్వాసత యొక్క గొప్ప వివరణ. జలప్రళయం తరువాత దేవుడు వాగ్దానము చేశాడు, భూమి నిలిచియున్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతాకాలములను, రాత్రింబగళ్లను ఉండక మానవు. ఒక విషయం తెలుసా, ఆయన వాగ్దానం చేసినప్పటి నుంచి మనకు వెదకాలము, కోతకాలము ప్రతి ఏడాది ఉంటుంది. శీతోష్ణములు ప్రతిరోజు, ప్రతి ఏడాది, వేసవి శీతాకాలములు, రాత్రింబవళ్ళు ఉన్నాయి. ఏ ఒక్కనాడు అది తప్పు కాలేదు. ప్రకృతి స్థిరత్వము వెనుక దేవుని స్థిరత్వము ఉంది. అది మనందరికీ కృతజ్ఞతాస్తుతులు చెప్పే గొప్ప ఆధారము. దేవుని విశ్వాస్యతను గురించి రాయబడిన ఆ కీర్తనలో ఒక వచనం ఇలా ఉంటుంది: వేసవి శీతాకాలములు, వసంతము, కోతకాలము, సూర్యచంద్రులు మరియు ఆకాశమందు తమ పనులలో నక్షత్రములు, అన్నీ ప్రకృతి అంతటితో కలిసి బహువిధ సాక్షులు నీ గొప్ప విశ్వసనీయత, దయ, ప్రేమలకు.
నేను ఇక్కడకు వచ్చినది మన దేవుడు నమ్మదగినవాడు అని చెప్పడానికి. ఎల్లప్పుడూ నమ్మదగినవాడు, నిత్యమునకై కూడా. ఆయన ఎన్నడూ మర్చిపోడు, ఎన్నడూ తడబడడు, ఎన్నడూ కూడా ఓడిపోడు. ఎల్లప్పుడూ మాటను నిలబెట్టుకుంటాడు. ఆయన ఎన్నడైనా మారే అవకాశం అంటూ ఏమీ లేదు. దేవుడు ధరించేది విశ్వసనీయత అనే వస్త్రాన్నే అని బైబిల్ చెప్తోంది. యెషయా 11:5. అతని నడుమునకు నీతియు అతని తుంట్లకు సత్యమును నడికట్టుగా ఉండును. మీరు దాని గురించి ఆలోచించినప్పుడు ఈ కాలంలో ఎందుకు అంతమంది అవిశ్వాసులుగా ఉన్నారన్నది ఆసక్తికరంగా ఉంటుంది. ఈ సందేశానికి రీసెర్చ్ చేస్తుండగా నేను వివాహము మరియు దానంతట్లోని అవిశ్వసనీయతను గురించిన అన్ని రకాల స్టాటిస్టిక్స్ని చూశాను. అది నిరాశాజనకంగా ఉంది. దాని గురించి మీకు చెప్పాలనుకోను, అది మంచిగా లేదంతే. ఈనాడు కొంతమంది అవిశ్వాసులుగా ఉన్నారు, ఎందుకంటే చాలా సోమరిపోతులు. వాళ్ళు చేస్తామని చెప్పింది చేయడానికి సోమరులుగా ఉన్నారు. కొంతమంది అవిశ్వసనీయంగా వాళ్లకు వెంటనే పరిష్కారం దొరకదు. ఎక్కువ కాలం వెయిట్ చేసేంత ఓపిక వారికి ఉండదు. కొన్నిసార్లు వాళ్ళ అవిశ్వసనీయత వారి కోరిక ఫలితమే, లేదా భయం, లేదా బలహీనత, లేదా ఆసక్తి లేనందువల్ల, లేదా ప్రభావానికి బయట ఉన్నందువల్ల. అయితే వీటిలో ఏవి దేవుణ్ణి ప్రభావితం చేయలేదు. పాత నిబంధన లేఖనాల్లో ఈ మాటల్నే చదువుతాము. దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, లేక ఆయన చెప్పిన ఎడల దానిని మంచిగా చేయడా? కీర్తనలు 119:90 వచనం చెప్తోంది, నీ విశ్వాస్యత తరతరములు ఉండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగా నున్నది. ప్రవక్త అయిన యిర్మీయా ఇలా రాస్తే ఆశ్చర్యం లేదు. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, అనుదినము నూతనముగా పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగినవాడవు. మీకు తెలుసా, విశ్వసనీయతకు యిర్మీయా ఇక్కడ యూజ్ చేసేదానికి హీబ్రూ పదము అమాన్ అని అర్థం. ఆ పదం ఏదంటే దాని నుంచే మనకు ఆమెన్ అనే పదం వస్తుంది. ఆ పదానికి అర్థం ఏంటంటే అలా అవునుగాక. అంటే చర్చిలో నేను బోధించేదానికి మీరు ఆమెన్ అని చెప్పినప్పుడు మీరు ఇలా అంటున్నారు, అలా అవునుగాక పాస్టర్, అలా అవునుగాక. దేవుడు ఆయన ప్రతి ఒక్క వాగ్దానమునకు ఆమెన్. అసలైతే 2 కొరింథీలో ఒక ఆసక్తికరమైన వచనం ఉంది. ఇలా చెప్తుంది, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియూ అవునన్నట్టుగానే ఉన్నవి, కనుక మన ద్వారా దేవుని మహిమ కలుగుటకై అవి. దేవుని విశ్వసనీయత ఆయన సృష్టికి కేంద్రముగా ఉంటుంది. అది ఆయన ప్రకటన యొక్క కేంద్రముగా ఉంటుంది, వచనము యొక్క. ఎందుకంటే విశ్వసనీయత అంటే మాట నిలబెట్టుకోవడము. మనము ఈ బోధనను కింద భూమి మీదకు తీసుకుని వద్దాం, ఎందుకంటే అది మిమ్మల్ని ఎలా ప్రభావితం చేస్తుందో నేను చూడాలి. దేవుని గుణములు స్టడీ చేయడానికి గొప్ప విషయములు. అయితే అవి అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్లు. అవి మన మీద వెంటనే గంభీరమైన జీవితాన్ని మార్చివేసే ప్రభావం ఇప్పుడే ఇక్కడే చూపిస్తాయి. దేవుని ధర్మశాస్త్రంలో లేదా మనుషుల లైబ్రరీలో మీకు నాకు ఈనాడు దేవుని విశ్వసనీయత కంటే ఎక్కువ సంబంధితమైన సబ్జెక్ట్ అనేది లేదు. మనల్ని ఆయన విశ్వసనీయత ప్రభావితం చేసే 5 విధానాల్ని నేను మీకు చెప్తాను. నెంబర్ 1, దేవుని విశ్వాసము చింతను అడ్డుకుంటుంది. నేను ఒక ప్రశ్న అడగొచ్చా? ఈరోజు ఎవరికైనా చింతలున్నాయా? మీ చేతులు ఎత్తకండి. మిగతా రోజంతా మీ చేతిని ఎత్తడం గురించి చింతిస్తూ ఉంటారు కనుక మీ చేతిని ఎత్తకండి. అయితే మనందరికీ చింతించే అలవాటు ఉంటుంది కాదంటారా? బహుశా గతంలో లేనంతగా, ఎందుకంటే గతంలో ఉన్న వాటికంటే చింతించడానికి ఇప్పుడు మరిన్ని విషయాలు ఉన్నాయి. అయితే దేవుని విశ్వసనీయత ఆయన రాసిన ప్రతి వాగ్దానంలో పూర్తి నమ్మకం ఉండేలా చేస్తుంది. ఆతురత చింతగుప్పిట నుంచి మనల్ని విడుదల చేస్తుంది. హెబ్రీ 10:23 చెప్తుంది, వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. వేరుగా చెప్పాలంటే ఆయన ఇచ్చిన వాగ్దానమును నిలబెట్టుకుంటాడు. ఆయన వాగ్దానములన్నీ ఏవైతే మన జీవితాల్లోని ప్రతి క్షణాన్ని కవర్ చేస్తాయో అవి ఆయన స్వభావం అంతా ఖచ్చితమైనవి. బైబిల్ యేసును గురించి ఇలా చెప్తుంది, నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడును. మరియు ఆయన పునరుత్థానం అనేది దేవుని శక్తి యొక్క సూచన మరియు ముద్ర. మనకు ఆయన వాక్యము గ్యారంటీ. ఆయన సమాధి నుండి తిరిగి వస్తానని చెప్పాడు. ఆయన ఏం చేశాడు? మృతుల్లోంచి ఆయన తిరిగి వచ్చాడు. బైబిల్ మారుమ్రోగే ప్రకటనతో ముగుస్తుంది. ప్రకటన 22:6 చెప్తోంది, ఈ మాటలు నమ్మకములును సత్యములును. ఇది దాదాపుగా బైబిల్కి పోస్ట్ స్క్రిప్ట్ లాంటిదే. వెనక్కి వెళ్ళి అన్ని పేజీల్ని చూస్తే లేఖనాల్లోని చివరి వచనాల్లో ఒకటి ఇలా చెప్తుంది. మీరు వీటిని నమ్మవచ్చు ఫ్రెండ్స్. ఈ మాటలు నమ్మకములు సత్యములు. చాలా ఏళ్ల క్రితం లండన్లో ఒక బైబిల్ స్కాలర్ ఉండేవారు. ఆయన బైబిల్లోని దేవుని వాగ్దానములు అన్న సబ్జెక్టులో అద్భుతమైన ఆసక్తిని పెంచుకున్నారు. కనుక ఆయన వచనాలను చదివారు. ఆయనకు ఇష్టమైన వాగ్దానముల లిస్టుని తయారు చేసుకున్నారు. అవి చాలానే ఉన్నాయి. ఆయన వాటిని ఒక మాన్యుస్క్రిప్ట్గా కాపీ చేసి వాటితో పాటు కొంచెం కామెంటరీ అప్లికేషన్ని పెట్టి ఆయన వాటిని ఒక పబ్లిషర్కి పంపారు. ఆయన పుస్తకం బయటకు వచ్చినప్పుడు దానికి ఆయన దేవుని వాగ్దానములు అని పేరు పెట్టారు. సరే, సమయం గడుస్తూ ఉంది. వేరే పుస్తకాలు కూడా వచ్చాయి. మార్కెట్ మారిపోయింది. ఒక రోజున ఈయన పుస్తకం చివరి ఎడిషన్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత రీప్రింట్ చేయలేదు. కాపీలు దొరకడం చాలా కష్టమైంది. కొంతకాలం తర్వాత ఇంగ్లండ్లో ఒక పెద్దావిడ ఉన్నారు. ఆమెకు ఆ పుస్తకం గుర్తుకొచ్చి దాని కాపీ ఒకటి కావాలని నిర్ణయించుకున్నారు. కనుక ఆమె పబ్లిషర్కి ఇలా రాశారు, దేవుని వాగ్దానములు అనే పుస్తకం కాపీ కొరకు నేను వెతుకుతున్నాను, మీ దగ్గర స్టాక్ ఉందా అని. దానికి పబ్లిషర్ క్లుప్తంగా ఇలా జవాబిచ్చాడు, I'm sorry, అతను అన్నాడు, అయితే దేవుని వాగ్దానములు అవుట్ ఆఫ్ ప్రింట్లో ఉన్నాయి అని. దేవుని వాగ్దానములు అవుట్ ఆఫ్ ప్రింట్లో లేనందుకు మీకు సంతోషంగా లేదా? నా దగ్గర ఇక్కడే ఒక కాపీ ఉంది. అవి ఎన్నడూ అవుట్ ఆఫ్ ప్రింట్ కావు. అలాగే అవి ఎన్నడూ అవుట్ ఆఫ్ డేట్ కావు. అవి అందకుండా ఎన్నడూ ఉండవు. అవి ఆయన ప్రేరేపించే వాక్యమంతా సహనం కలవి. ఆయన మారని స్వభావములా అవి అంత నమ్మదగినవి. కీర్తనల గ్రంథము రచయిత దాన్ని ఇలా చెప్పాడు, యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది, నీ విశ్వాస్యత తరతరములుండును.
మీరు ఎప్పుడు ఏ పరిస్థితిని ఎదుర్కొన్నా ప్రతిదానికి ఒక వాగ్దానము బైబిల్లో ఉంది. అలాగే దేవుని వాగ్దానంలో ఏ ఒక్కటి నెరవేరకుండా ఉండదు. చిన్న చుక్క అయినా లేక శీర్షిక అయినా సరే అది చింతను తరిమివేస్తుంది. ఆతురత గుప్పిటి నుండి మీరుగా విడుదలవ్వడానికి మీకు ఆధారాన్ని ఇస్తుంది. మీరు దానంతటి నుంచి వెనక్కి అడుగు వేయగలిగితే అది ఎంత గంభీరంగా అయినా సరే పైకి చూసి ఈ యూనివర్స్ని సృష్టించిన దేవుణ్ణి తెలుసుకోండి. ప్రతిదినము సూర్యుడు ఉదయించేలా చేసే దేవుడను, రాత్రి అస్తమించేలా కాలములు రావడం వెళ్లడాన్ని, వేడిమిని మరియు చలిని, ఆయన వాగ్దానము చేసిన వేరే విషయాలన్నిటినీ వేటినైతే ఇప్పుడు చూచి ఇలా అనగలమో అవి ఎన్నడూ లై తప్పలేదు. మీ జీవితంలో, నా జీవితంలో అధికారంలో ఉన్న దేవుడు ఆయనే. కొన్ని సంవత్సరాల క్రితం ఈ చర్చిలో జరిగిన ఒక ఫ్యూనరల్ని నేను ఇప్పటికీ మర్చిపోలేను. అప్పుడిక్కడ ఘోరమైన విషాదం చోటు చేసుకుంది. ఏ స్త్రీ భర్త అయితే ఆయన మరణానికి ముందు ఈ వేదిక మీద నిల్చుని ఇలా చెప్పాడు, ఈ రోజుల్లో ప్రజలు ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటారు, దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, దీన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు అని. ఆయన ఇలా చెప్పాడంతే, నేను దేవుడిని నమ్ముతాను, దేవుని నమ్ముతాను. దేవుని విశ్వాసము చింతను అడ్డుకుంటుంది. దేవుని విశ్వాసము వాగ్దానమిస్తుంది జవాబులకు. దేవుడు విశ్వాసపరుడు కనుక మనం ప్రార్థించినప్పుడు నమ్మకం ఉంటుంది. ప్రార్థన ద్వారా ఆయనను వెంటనే ముట్టుకోగలము. కీర్తనలు 143:1 చెప్తోంది, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపములకు చెవియొగ్గుము, నీ విశ్వాస్యతను బట్టియు నీ నీతిని బట్టియు నాకు ఉత్తరమిమ్ము. దేవుడు నా ప్రార్థనల్ని వింటాడని నాకు ఎలా తెలుస్తుంది? దేవుని స్వభావము విశ్వాసముగా ఉండడం అయినందున నిరంతరం మరియు స్థిరంగా ఉండి మన రిలీఫ్ కొరకు రావడం వల్ల యిర్మీయా దాన్ని ఈ విధంగా చెప్పాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవుని విశ్వాసము మనల్ని చెడు నుంచి కాపాడుతుంది. చెడుకు మరియు చెడ్డదానికి మనల్ని దూరంగా ఉంచడంలో దేవుడు విశ్వాసపరుడు. మనం ఎక్కువగా మన చుట్టూ ఉన్న ఆత్మిక అపాయాన్నంతా తక్కువగా అంచనా వేస్తాం. రక్షణ కొరకు విన్నపం చేయమని యేసు చెప్పాడు, మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము అని. ఈ సందేశం మీద వర్క్ చేయడం మొదలుపెట్టినంత వరకు నేను ఎన్నడూ నా కాపుదలతో దేవుని విశ్వసనీయత అనే గుణమును కనెక్ట్ చేయలేదు. తరువాత నేను 2 తెస్సలోనికీయులు 3వ అధ్యాయం 3వ వచనాన్ని చదివాను. ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అలా పౌలు 2 తెస్సలోనికీయులు 3లో రాశాడు. అది నాపై ప్రభావం చూపింది. రెండో రోజు ఉదయం దాన్ని చదివినప్పుడు నాకు నేను ఇలా అనుకోవడం విన్నాను, ఈ రోజు నా జీవితంలో ఏం జరగబోతుందో నాకు తెలీదు, కానీ దేవుడు నన్ను కాపాడుతాడు. దేవుడు నా చుట్టూ ఒక కంచెను వేశాడు, ఆయన నన్ను కాపాడుతున్నాడు. ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు దేవుని విశ్వసనీయత గురించి ఆలోచించినప్పుడు ముందుగా మీ మనసులోకి ఏమొస్తుంది? పందెం కాస్తాను, అందరూ నిజాయితీగా ఉన్నాం. బహుశా ఇలా అంటాం, నేనెంత అవిశ్వాసంగా ఉన్నానో ఆలోచించగలను. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీకు సంతోషంగా లేదా మీ పట్ల దేవుని విశ్వాసము, ఆయన పట్ల మీకున్న విశ్వాసం మీద ఆధారపడలేనందుకు ఓ నా దేవా, అది మీ మనసులో భయం కలిగిస్తుంది కాదా? అయితే బైబిల్ చెప్తోంది నమ్మదగినవాడు కేవలం దేవుడేనని. మనం ఆయన పట్ల అవిశ్వాసముగా ఉన్నందున ఆయన మన పట్ల అవిశ్వాసముగా ఉండడు, ఎందుకంటే ఆయన ఎన్నడూ అవిశ్వాసంగా ఉండడు. కనుక మనం ఓడిపోయినా, మనం వెనక్కి తిరిగి చూచినా దేవుని వద్దకు వచ్చి ఇలా అంటాం, దేవా నేనే మళ్ళీ వచ్చాను. ఇది నిన్న మనం మాట్లాడుకున్న అదే విషయం. మన పట్ల నమ్మకంగా ఉండడం ఆయన ఎన్నడూ మానడు. మీరు గాని యేసు అనుచరులైతే, మీ ఓటముల చేత ఓడిపోయినట్లు ఫీల్ అయితే క్లబ్లో జాయిన్ అవ్వండి. అయితే మీకు విషయం గుర్తు చేస్తాను, దేవుని విశ్వాసం మీ పట్ల, ఆయన పట్ల మీకున్న విశ్వాసంతో ఆధారపడి ఉండదు. ఏది ఏమైనా మీ పట్ల ఆయన విశ్వాసంగా ఉంటాడు. ఇక్కడ ఒక విషయం ఉంది, ఎవరైతే మ్యూజిక్తో ప్రతిధ్వనిస్తారో వారందరికీ దేవుని విశ్వాసము స్తుతిని పెంచుతుంది. 89వ కీర్తన రచయిత దాన్ని ఈ విధంగా చెప్పాడు, యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసెదను. యెహోవా ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్యకార్యములను స్తుతించుచున్నది, పరిశుద్ధ దూతల సమాజములో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. దేవుడు నమ్మదగినవాడు కనుక మనం ఆయనను స్తుతించకుండా ఉండలేము. ఆయన్ని స్తుతించాలంటాము. ఇటువంటి సందేశాన్ని విని ఇటువంటి వచనాన్ని చదివితే లేచి నిల్చుని చేతులు పైకి లేపి, దేవా నా పట్ల ఇంత విశ్వాస్యతగా ఉన్నందుకు thank you అని చెప్పాలనుకుంటాము. కీర్తనలు 71:22 ఇలా చెప్తోంది, నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవా సితారతో నిన్ను కీర్తించెదను. నాకు ఏం తెలుసో మీకు చెప్తాను, దేవుడిని స్తుతించనంత వరకు నిజంగా దేవుణ్ణి ఆనందించము. దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలుసుకోనంత వరకు దేవుని ఎన్నో ఆశీర్వాదాలను వదిలివేస్తున్నాము. ఆయనంతా నమ్మదగినవాడో మీకు తెలుసుంటే my friend, మీరు స్తుతించడం తప్ప వేరే ఏమీ చేయలేరు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను ప్రచురించుట మంచిది. ప్రతి ఉదయం ఆయన కృపను ప్రచురించుట ఆసక్తికరమైన విషయం కాదా? తర్వాత రోజంతా గడిపి ఆ రోజు ముగిసిన తర్వాత వెనక్కి తిరిగి చూచి ఆయన విశ్వాస్యతను ప్రచురించుట, ఎందుకంటే రోజంతా ఆయన కృప నమ్మదగినదిగా ఉన్నందువల్ల. దేవుని విశ్వాసము మన చింతను అడ్డుకుంటుంది. ఆయన విశ్వాసము వాగ్దానమిస్తుంది జవాబులకు. ఆయన విశ్వాసము చెడు నుంచి కాపాడుతుంది. ఆయన విశ్వాసము స్తుతిని పెంచుతుంది. అయితే ఇంకొకటి ఉంది, దేవుని విశ్వాసము ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ప్రవక్త అయిన యిర్మీయాని దేవుని విశ్వాస్యత యొక్క వాస్తవం నిరాశతో అతడు పడిపోకుండా ఉండేలా చేసింది. నిజంగా నేను ఎన్నడూ యిర్మీయాని అర్థం చేసుకోలేదు, అలాగే అతడు ఎలా బ్రతికాడో. ఎందుకంటే దేవుడు అతన్ని బోధించడానికి పిలుపునిచ్చినప్పుడు అతడు ఆ పిలుపులో ఎవరూ అతను చెప్పేది వినరని దేవుడికి చెప్పాడు. బహుశా నేను మొదటి రోజునే వదిలివేసేవాణ్ణి. యిర్మీయా, నీ వెళ్ళి ఈ ప్రజలతో మాట్లాడాలి, కానీ వాళ్ళు ఎన్నడూ నీ మాట వినరు. మీరు ఊహించగలరా?
తన చుట్టూ ఉన్నదంతా కూడా పడిపోవడాన్ని యిర్మీయా చూశాడు. బైబిల్లో అతడు రెండు పుస్తకాలను రాశాడు. ఒకటి అతని పేరుతో ఉన్నది మరియు దాని తర్వాత ఉన్న ఒక చిన్న పుస్తకం ఒక పోస్ట్ స్క్రిప్ట్ల విలాపవాక్యములను పుస్తకం. ఈ విలాపవాక్యముల పుస్తకం బైబిల్లోని విషాదకరమైన పుస్తకం. ఈ విలాపము అనే మాటకు అర్థం విలపించుట, గంభీరంగా దుఃఖించుట, దుఃఖంలో మునిగిపోవడం. విలాప వాక్యముల వలన మనం కొన్నిసార్లు యిర్మీయాని ఏడ్చే ప్రవక్తగా పిలుస్తాం. నా చివరి పేరు వలన ప్రజలు నన్ను అలానే పిలిచారు. అతని విలాపములకు యిర్మీయాకు ఒక కారణం ఉంది. జూడా మరియు యెరూషలేం విషాదకరమైన చివరి దినములలో అతడు దేవుణ్ణి సేవించాడు. ఆ సమయంలోని ప్రతిరాజు గతంలో కంటే హీనంగా ఉన్నారు. ఇక దేవుడు లేడనే ఆ యుగము ఒక రన్అవే ట్రైన్లా యాక్సలరేట్ అయ్యింది. యిర్మీయా నిజాయితీగా బోధించి వేడుకున్నా కూడా ఎవరూ అతని మాట వినలేదు. అతన్ని హింసించి అబ్యూజ్ చేసి చంపుతామని భయపెట్టారు. అతన్ని కొట్టి భయంకరమైన ఊబిలో పడవేశారు. బబులోనీయులు యెరూషలేం పట్టణమును ముట్టడించినప్పుడు యిర్మీయా సుదీర్ఘమైన ఆహారము మరియు నీళ్ల కొరత నైట్ మేర్ని ఎదుర్కొన్నాడు. వేలాది మంది ఆకలితో అలమటించడం, అన్ని చోట్ల జబ్బులు ప్రబలమవడాన్ని అతడు చూస్తూ ఉండగా బబులోనీయులు పట్టణపు గోడలను పగులగొట్టి సిటిజన్స్ని ఊచకోత కోసి నోబుల్స్ని జైల్లో వేసి పట్టణాన్ని నాశనం చేసి దేవుని మందిరాన్ని కాల్చి కూలద్రోసేశారు. ఇక ఆచారం ప్రకారముగా ఏదో ఒకలా యిర్మీయా వాటన్నిటి నుంచి తప్పించుకుని ఒలీవల కొండ మీదకు వెళ్లి గాయపడిన స్థితిలో అక్కడ కూర్చుని చినిగిన బట్టలతో పట్టణం కాలిపోతుంటే చూస్తూ ఉన్నాడు. బబులోనీయుల దాడి, జూడాలో మిగిలి ఉన్న వారి బహిష్కరణ ఒక గొప్ప దేశపు పతనానికే ప్రతిబింబము కాదు. అది మానవాళి కొరకు దేవుని పూర్తి ప్రణాళికనే ప్రశ్నించినట్టుగా అనిపించింది. యెహోవా అబ్రహాముకు ఒక గొప్ప గుర్తుగా ఉన్న గొప్ప దేశమును వాగ్దానము చేశాడు. ఆ జనాంగములో నుండి మెస్సయ్య వస్తాడని, భూమి మీద ఉన్న సమస్యలన్నిటినీ ఆయన పరిష్కరిస్తాడని, యెరూషలేము నుండి పాలన చేస్తాడు అని. ఇప్పుడిక యెరూషలేం అనేదే లేదు. దావీదు సింహాసనము పడద్రోయబడింది. నిరీక్షణ అనేదే లేనట్లు ఉంది. యిర్మీయా దుఃఖములో ఉన్నాడు. అతడు ఎంతగా విలాపవాక్యముల్లో రాశాడో అంతగా అతడు చుట్టూ ఉన్న ప్రపంచం పతనమవడం చూచి అంతగా చలించిపోయాడు. అతనన్నాడు, రాళ్లచేత నా పండ్లు ఊడగొట్టెను, బుగ్గిలో నన్ను పొర్లించెను. నెమ్మదికిని నాకును ఆయన బహుదూరమొచ్చేసియున్నాడు. మేలు ఎట్టిదో నేను మరచియున్నాను. నాకు బలము ఉడిగెను అనుకుంటిని. యెహోవా యందు నాకిక ఆశలు లేవనుకుంటిని. అయితే ఊరికే లేను.
చీకటి నిండిన ఆకాశంలో మెరుపులాంటి ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. యిర్మీయా గాయపడిన నుదుటి మీద ఉదయపు మంచు బిందువులా దేవుని యొక్క ఒక గుణము మెరుస్తుంది. అతనిలా రాశాడు, నేను దీని జ్ఞాపకము చేసుకొనగా నాకు ఆశ పుట్టుచున్నది. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది, కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. మనం పాడే ఆ గొప్ప పాట ఏదో పర్వత శిఖరపు అనుభవంతో అంతా బాగున్నప్పుడు వచ్చింది కాదు. అది యిర్మీయా యొక్క ప్రాణపు అత్యంత చీకటి సమయం మధ్యలో వచ్చింది. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనందరికీ ఆ క్షణాలనేవి ఉంటాయి. ఎంతో ఒత్తిడి కలిగిన సమయాలలో దేవుడు మన పట్ల ఎంతో నమ్మదగిన వానిగా ఉన్నాడని మనం చూస్తాం. ఆయన ఎవరన్నది మనం మర్చిపోయిన సమయాల్లో కూడా ఆయన మన పట్ల విశ్వాసంతో ఉన్నాడని, మనమే ఆయన పట్ల లేనప్పుడు, మనం చర్చికి వెళ్ళనప్పుడు, ప్రభువు నామమును తీసుకోనప్పుడు కూడా ఆయన నమ్మదగిన వానిగా ఉన్నాడు. అయితే మనము ఆయన పిల్లలము కనుక మనము దూరంగా వెళ్ళిపోయినా దేవుడు ఎన్నడూ వెళ్ళనివ్వలేదు. ఆయన ఎల్లప్పుడూ నమ్మకంతో కేర్ తీసుకున్నాడు. నిజానికి మనమిప్పుడు నివసిస్తున్న దినములు యిర్మీయా దినముల వంటివే. నీతికరమైన పునాదులు కదిలిపోయి ప్రజలు తమ మాటకు కట్టుబడి ఉండడం లేదు. అన్ని చోట్ల అవిశ్వాసమే ఉంది. స్టాటిస్టిక్స్ పూర్తిగా నిరాశ చెందేలా ఉన్నాయి. అయితే నా వద్ద మీకు శుభవార్త ఉంది. దేవుడు నమ్మదగినవాడు. ఆయన సృష్టిలో ఆయన నమ్మకంగా ఉన్నాడు. ఆయన ప్రకటనలో విశ్వాస్యత ఉంది. ఆయన వాగ్దానంలో ఒక్కటి కూడా ఫెయిల్ కాదు. ఆయన విశ్వాస్యత మనల్ని చింత నుంచి విడుదల చేస్తుంది, ప్రార్థనలకు ఉత్తరాలనిస్తుంది, నమ్మకం ఉంటుంది, చెడు నుంచి మనల్ని కాపాడుతుంది, మన స్తుతిని ప్రేరేపిస్తుంది, మన రేపటికి భరోసానిస్తుంది. మనం నమ్మదగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాము. అందుకనే మన గొప్ప ఆనందాల్లో ఒకటి పాట పాడడం. ఓ దేవా నా తండ్రి, నీ విశ్వాస్యత ఎంతో గొప్పది. నీ నీడ కూడా ఎన్నటికీ వెనుదిరగదు. నీవు ఎన్నటికీ మారవు. నీ కనికరము ఎన్నడూ మారదు. గతంలో ఎలా ఉన్నావో ఎప్పటికీ అలానే ఉంటావు. గతంలో ఒకసారి షికాగో నుంచి ఒక యవ్వనస్తుడు కెంటకీ బ్లూగ్రాస్ రీజియన్స్కి వెళ్ళాడు. అక్కడ అతను ఒక యవ్వనస్తురాల్ని కలిసి ప్రేమించాడు. చివరికి ఆమె అతని బ్రైడ్గా షికాగోకి తిరిగి వచ్చింది. 3 సంవత్సరాల ప్రేమ వివాహాన్ని ఆనందించారు. తర్వాత ఒకరోజు జబ్బు మరియు బాధల మధ్యలో ఈ యవ్వనస్తురాలు మతి కోల్పోయింది. ఆమె బాగున్న సమయంలో మానసికంగా అనారోగ్యంగా ఉండేది. హీనమైన స్థితిలో ఆమె అరిచేది. పొరుగువారు ఫిర్యాదులు చేసేవారు. ఆ యంగ్ బిజినెస్ మెన్కి ఏం చేయాలో తెలియలేదు. అయితే చివరికి అతను షికాగో మధ్యలో ఉన్న తన ఇంటిని వదిలి వెస్టర్న్ సబర్బ్స్లో ఒకదానికి వెళ్ళాడు. అక్కడ ఇల్లు కట్టుకుని అక్కడ అతను తన భార్యని తిరిగి ఆరోగ్యంగా మానసికంగా బాగు చేసుకోవడానికి చేయవలసిన ప్రతిదీ చేయాలనుకుని తీర్మానించుకున్నాడు. ఒక రోజున వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ సలహా ఇచ్చాడు. ఏమనంటే, అతను గాని తన భార్యను తిరిగి కెంటకీకి తీసుకువెళ్ళగలిగితే అప్పుడు సుపరిచితమైన ఆ పరిసర ప్రాంతాలు ఆమె తిరిగి బాగుపడ్డానికి సహాయపడగలవు అని. కనుక వాళ్ళు తిరిగి ఆమె ఇంటికే వెళ్లారు. చేతిలో చెయ్యి వేసుకుని ప్రతి మూల పాత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి ఆ పాత ఇంటిలోనికి వెళ్లారు.
వాళ్ళు గార్డెన్లోకి వెళ్లారు. తర్వాత నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్లారు. అక్కడ పువ్వులు వికసించి ఉన్నాయి. అయితే చాలా రోజులు గడిచినా ఏమీ మార్పు కనిపించినట్లు లేదు. కనుక ఓడిపోయినట్లు నిరాశ చెంది ఆ యవ్వనస్తుడు తన భార్యను తీసుకుని కారులో తిరిగి షికాగోకి బయలుదేరాడు. వాళ్ళు ఇంటికి దగ్గరవుతుండగా అతను తన భార్యను చూడగా ఆమె నిద్రపోతుందని తెలుసుకున్నాడు. అలా గాఢ నిద్రలో విశ్రాంతిగా ఆమె నిద్రపోవడం ఎన్నో వారాల తరువాత అతను చూశాడు. అతను ఇంటికి చేరుకున్నప్పుడు ఆమె ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమెను కారులోంచి ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్లి మంచం మీద పడుకోబెట్టినప్పుడు ఆమెకింకా కొంచెం నిద్ర కావాలన్నట్టు గుర్తించాడు. ఆమె పక్కనే కూర్చుని ఆమెను అర్ధరాత్రి వరకు చూస్తూ ఉండిపోయాడు. కిటికీలోంచి మొదటి సూర్యకిరణం లోపలికి తొంగి చూచే వరకు చూస్తూనే ఉన్నాడు. ఆ కిరణం ఆమె ముఖాన్ని తాకుతుంది. ఆమె అప్పుడు లేచి తన భర్త తన పక్కనే కూర్చుని ఉండడం చూసింది. అప్పుడు ఆమె అంది, నేను చాలా పెద్ద ప్రయాణం చేసినట్టు ఉంది, మీరెక్కడికి వెళ్లారు? అప్పుడతడు రోజుల, వారాల, నెలల తరబడి పేషెంట్ వెయిట్ చేస్తూ మాట్లాడినట్టుగా ఆమెను చూసి ఇలా అన్నాడు, my sweet heart, నేనిక్కడే ఇంతకాలం నీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అదే దేవుని యొక్క విశ్వసనీయత. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఏం చేసినా సరే ఆయన ఇక్కడే ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ ఇక్కడ మీకోసం వెయిట్ చేస్తూ ప్రేమతో ప్రేమగా స్పందించడానికి, మీరు నమ్మకంతో వాగ్దానమునకు స్పందిస్తారని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎంత రెక్లెస్గా మీరు దేవుని కృపను వదిలివేసి ఉన్నారో దాన్ని తెలియజేయడానికి, దేవుడెంత నమ్మదగినవాడో మీరు తెలుసుకోవాలని వెయిట్ చేస్తూ ఉంటాడు. మీలో కొంతమంది ఈరోజు మీరు విన్నదాని వెలుగులో మీ సొంత జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటారు. దేవుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో నేను మీకు చెప్తాను. దాన్ని మీరు సరిచేసుకోవడానికి ఆయన ఎంత నమ్మకంగా వెయిట్ చేస్తున్నాడో చెప్తాను. నేను దేని గురించి చెప్తున్నానో తెలుసా? దాన్ని సరిచేయడానికి. మీలో కొంతమంది క్రైస్తవులు కారు. మీరు ఎన్నడూ క్రీస్తుని మీ రక్షకుడిగా అంగీకరించలేదు. బహుశా మీకో చోటు ఉందని కూడా మీరు అనుకోరు. మీకో చోటు ఉందని చెప్పడానికి నేను ఇక్కడున్నాను. దేవుడు నమ్మదగినవాడు. మీరు ఆయనతో నిత్యత్వాన్ని గడపడానికి కావలసిన ప్రతిదీ మీకు ఇచ్చాడు. ఆయన నమ్మదగినవాడు. ప్రభువైన యేసు మీ రక్షకుడు అని మీకు తెలియకుంటే ఆయనను ఎందుకు అంగీకరించరు? మీ జీవితంలో ఆయన నమ్మకాన్ని ఎందుకు పట్టుకుని ఉండరు? మీరు గని క్రైస్తవులైతే దేవునితో సహవాసం నుండి బయటకు వస్తే దేవుడు వేరైనది ఏదో చేయవలసిన అవసరం లేదు. అడుగు వేయవలసింది మీరే. దేవుడు ఎక్కడికో వెళ్ళలేదు. <laughs> ఆయన ఎల్లప్పుడూ అక్కడే ఉన్నాడు. మీకోసం వెయిట్ చేస్తున్నాడు. నేను ఈ మెటాఫర్ని యూజ్ చేయనా లేపడానికి, మీరు లేవడానికి వెయిట్ చేస్తున్నాడు.
ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. ఎంతగా మనం దేవుని వాక్యమును చదివితే అంతగా మన ప్రియమైన దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటాడని అర్థం చేసుకోగలుగుతాం. మీరు గాని ఆయనతో ఆ సంబంధాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికై పశ్చాత్తాపడ్డం, యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణా వరాన్ని అంగీకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. కనుక ఈరోజు మీరు విశ్వాసపు అడుగుని గాని వేసుంటే మీ నిర్ణయాన్ని నమ్మదగిన సంఘములో వేరే క్రైస్తవులతో పంచుకోండి, లేదా స్థానిక సంఘములో క్రొత్తగా తెలుసుకున్న విశ్వాసములో మీ ఎదుగుదలను కొనసాగించండి. దేవునితో మీ నడకను మొదలు పెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్ళీ కలుద్దామని ఆశిస్తున్నాను, ఇక్కడే జీవిత మలుపులో.